ఈరోజు మన రెసిపీ వచ్చేసి గ్రేవీ మంచూరియన్ అండి. ఇలా మనము చైనీస్ స్టైల్లో మనం కూడా మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను చూడండి. సన్నగా తరిగిన క్యాబేజీని తీసుకోవాలండి. మీరు ఎంత వేసుకోవాలంటే అంత వేసుకోవచ్చు, దీనికి కొలత అంటూ ఏం లేదు. అలాగే సన్నగా తరిగిన ఉల్లి తరుగు కూడా వేసుకోవాలండి ఇందులో. ఇప్పుడు ఇందులో కొంచెము రెండు చిటికెళ్ళంతా ఉప్పు వేసుకొని ఒకసారి దీన్ని కలుపుకోవాలండి. ఎందుకంటే ఇందులో వాటర్ వస్తుంది. ఎందుకంటే మనం పిండి వేస్తాం కదా, పిండి వేస్తే పిండి ఎక్కువ పడుతుంది, పిండి స్మెల్ వస్తుంది. అందుకని కొంచెం ఉప్పు వేసి పక్కన పెడితే ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇలా పిండి వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వాటర్ ఇలా వస్తుంది. ఇలాగే పిండి వేస్తే పిండి ఎక్కువ పడుతుంది కాబట్టి మనం ఇలా చేసుకోవాలి. ముందుగా ఇలా వాటర్ అంతా తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి, పిండి వేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ వాటర్ వస్తే ఇది చపాతీలోకైనా ఇందులో గ్రేవీ ఐటెంలోనైనా కర్రీలోనైనా ఈ వాటర్ని యూజ్ చేసుకోవచ్చండి. ఇలా అంతా పిండేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే తరుము తురుము ఉంది కదా, ఈ తురుములో మనం సన్నగా తరిగిన క్యారెట్ను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రెండు చిటికెళ్ళంతా మిరియాల పొడి, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనము ఉప్పు అన్నిట్లో వేసుకుంటున్నాం కాబట్టి చూసి వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పావు స్పూన్ అంతా కారము, అలాగే రెండు స్పూన్లు బియ్యం పిండి, అలాగే మూడు స్పూన్లు మైదా, ఒక స్పూను కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా బాగా కలుపుకోవాలండి. ఇందులో వాటర్ ఏమాత్రం వేసుకోవద్దు, ఎందుకంటే మనం క్యాబేజీ ఉల్లి తురుములో క్యారెట్లో వాటర్ ఉంటుంది కదా, అదే వాటర్ సరిపోతుంది. ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే ఆ ప్లేస్లో కొంచెం పిండి వేసుకోవాలండి, మైదానన్నా కార్న్ఫ్లోర్ అన్నా. ఈ విధంగా మనము ఒత్తుకొని చూస్తే తెలిసిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అన్నీ ఈ విధంగా బాల్స్లా చేసేసుకోవాలి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి, ఎంతో టేస్టీగా ఉండే గ్రేవీ మంచూరియా.
ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి ప్యాన్లో. ఆయిల్ ఎక్కువ వేడి కూడా కావద్దు, ఎందుకంటే బయట నల్లగా అయిపోతాయి, లోపల ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో మనం ఆయిల్ని వేడి చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకొని మనము వేయించుకోవాలి. వీటిని స్పూన్ కూడా పెట్టకుండా మనము కడాయిని తిప్పేసుకోవాలండి, ఎందుకంటే స్పూన్ పెడితే విడిపోతాయి ఇవి. మెల్లిగా ఇలా కడాయితోనే తిప్పేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం దీన్ని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన వెల్లుల్లి తురుము, అలాగే సన్నగా తరిగిన అల్లం తురుము కూడా వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, వీటిని ఒక అలాగే దొడ్డుగా తరిగిన క్యాప్సికమ్ ఉంటుంది కదా, అది కూడా, ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. కొంచెం వీటిని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. వీటిని ఒక అర నిమిషం పాటు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి, ఎక్కువ మగ్గించుకోకూడదు. అలాగే పావు స్పూను కారము, మళ్ళీ రెండు చిటికెళ్ళంతా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మాత్రం చూసి వేసుకోవాలండి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఒక tea spoon red chilli sauce వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను టమాటా కెచప్ను కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను వెనిగర్ను కూడా వేసుకోవాలండి, డార్క్ వెనిగర్ ఇది. ఒకసారి వీటిని అన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్ అని వాటర్ కూడా వేసుకోవాలండి. వీటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి మనము మైదాని ఒక రెండు స్పూన్లంతా మైదాని తీసుకోవాలి. అందులో వాటర్ వేసి కలుపుకోవాలి, ఏమాత్రము ఉండలు లేకుండా చూసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మనం వాటర్ పోసుకున్నాం కదా, అందులోనే ఈ మైదాని కలుపుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్లు మిరియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఉడుకుతుంది కదా, అప్పుడు మనము ఫ్రై చేసుకున్న బాల్స్ అనేటివి ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే ఉల్లికాడలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇది కొంచెం దగ్గర పడ్డాక దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గ్రేవీ మంచూరియన్ రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.